ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున సత్య జిల్లా కలెక్టర్ గారికి బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వం రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టర్లకు ఏ విధంగా ఇస్తానో అదేవిధంగా మన సత్య జిల్లాలో కలెక్టర్ గారికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పన్నెండు జులై తొమ్మిదో తారీఖున

ముఖ్య అతిథులుగా ఎం శ్రీరాములు గారు రాష్ట్ర కార్యదర్శి ఎం శ్రీరాములు గారు అప్పావతిని గోవిందు గారు మరి జిల్లా కార్యదర్శి ఇన్ఛార్జీలు సుబ్బరాయుడు గారు ఇందువల్ గారు రాష్ట్ర నాయకులు నిర్మాన్ గారు జిల్లా కార్యదర్శి యాటగిరి రామచంద్ర ప్రసాద్ గారు తదితరులు అందరూ ఆదాయం జరిగింది మరి ఈ సందర్భంగా బీహార్ రాష్ట్రంలో ఆ రాష్ట్ర ప్రభుత్వము జన సమగ్ర పొలగలను చేసి బీసీల జనాభా అరవై మూడు పాయింట్ ఒక శాతం మందిని పాటించింది మరి అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ రాష్ట్రంలో సమగ్ర కులదన చేసి కొంత తప్పుడు సమాచారంతో ఇరవై యాభై ఆరు శాతం మందిని బీసీ జనాభా పాటించడం జరిగింది మరి ఆ విధంగానే ఆంధ్రప్రదేశ్లో బీసీల జనాభా తీయాలని చెప్పిన గౌరవ బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు మహేంద్ర కుమారి మాయావతి గారి ఆదేశాల మేరకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బహుజన్ కుమార్ పార్టీ ఈ అంశాన్ని స్వీకరించి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీలకు జనాభా సమగ్ర పురోగణ చేసి బీసీల జనాభా ఉందో అంత బాట గడ్డ స్థానిక సమస్యల్లోనా నామినేటెడ్ పదల్లోన విద్యా ఉద్యోగాల్లోన రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వారి జనాభా అభివృద్ధి సంభాగం కొరకు జనాభా తమాషా ప్రకారం నిధులు అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం జాతీయ జనగణనలో పులగణన చేయాలని అనేక విధాలుగా పోరా నిరంతరము పోరాటాలు చేయడం చేసి డిమాండ్ చేయడం జరిగింది ఇందుకు కేంద్ర ప్రభుత్వం దిగువచ్చి ము ముప్పై నాలుగు రెండు వేల ఇరవై ఐదున జాతీయ జనగణలో పులగణన చేస్తామని ప్రకటించింది ఆ మేరకు ఒకటి పది రెండు వేల ఇరవై ఆరు నుంచి నాలుగు రాష్ట్రాలు ఒకటి మూడు రెండు వేల ఇరవై ఏడు నుంచి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోన గణన జనగణన చేయడం అనేది జరుగుతుందని షెడ్యూల్ పాటించడం జరిగింది మరి ఆ మేరకు షెడ్యూల్ పాటించడం అనేది జరిగింది ఆంధ్రప్రదేశ్లో దానికి జనగణనకు ముందే జాతీయ జనగణకు ముందే స్థానిక సమస్యలు ఎన్నికలు జరుగుతాయి కనుక మరి యాభై శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పన్నెండు జూలై తొమ్మిదో తారీఖు ఇచ్చిన బీజేపీకి వచ్చిన మేరకు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మేనిఫెస్టోలు పొందుకొచ్చిన యాభై శాతం మేరకు యాభై శాతం బీజేపీ కార్యక్రమంలో నివేశం కల్పించాలని బహుజన సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్నది నిజానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సీఎం గా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదమూడు జూలైలో ము బీసీలకు ముప్పై ముప్పై నాలుగు శాతం స్థానిక సంస్థలు రిజర్వేషన్ కల్పించి సర్పంచ్ ఎన్నికలు జరపడం జరిగింది వీరి ఐదు సంవత్సరాల పదవి కాలం రెండు వేల పద్దెనిమిది జులైతో ముగిసింది మరి రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి అప్పుడు ఎన్నికలు జరిపించే రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో ఎన్నికల మేనిఫెస్టో ముందుపరిచిన విధంగా యాభై శాతం రిజర్వేషన్ అమలు చేయాల్సి వస్తుందని ఉన్న ముప్పై నాలుగు శాతం పైన కోర్టుకు వెళ్ళినారని ఎన్నికలు జరపలేదు ఆ తర్వాత అధికారం మారి సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కోర్టు ముప్పై నాలుగు శాతం నుంచి ఇరవై నాలుగు శాతం తగ్గించిందని ఎన్నికలు జరపడంతో దాదాపు బీసీలకు పదహారు వేల ఐదు వందల పదవులు కోల్పోవడం జరిగింది ఆ సందర్భంగా కోర్టుకి పోయిన రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారితో ఫోటో దిగినటువంటి ఫోటోను ఈనాడు ఆంధ్రజ్యోతిలో వేసి జగన్ గారే కోటు పంపాలని వారేశారు మరి విధంగా అదే రెడ్డి గారు చంద్రబాబుతో దిగిన ఫోటోను కాచీ పేపర్ వేసి చంద్రబాబు కోటు పంపాలని చెప్పి రాశారు మరి ఈ విధంగా నిజంగానే రెండు వేల పద్దెనిమిదిలోనే ఎన్నికలు జరిపి ఉంటే చంద్రబాబు గారు పీజీలకు నిలు తీరని అన్యాయం జరిగి ఉండేది కాదు అందుకే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు యాభై శాతం మీరు ఇచ్చిన హామీ మేరకు ఎన్నికలు ధని సంస్థలు రిజర్వేషన్లు కల్పించాలని ఈ అంశం అమలయ్యేందుకు యాభై శాతం రిజర్వేషన్ అమలయ్యేందుకు బీసీ ఎంపీ ఎంపీలు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు మంత్రులతో పాటు వైఎస్ఆర్ సిపి కాంగ్రెస్ ప్రజా సంఘాలు సంఘాలు సంఘాలన్నీ కూడా చంద్రబాబు ప్రభుత్వంపై ఒత్తిడి తేవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ భారత్